Audio Jungle.
Palamuru జిల్లాలో రైతులు యాసంగి సీజన్లో సాగు చేసిన వరి పంటకు నీటి కష్టాలు మొదలవుతున్నాయి. ఎలాంటి అంచనాలు లేకుండా రైతులు భారీగా వరి సాగు చేయడంతో తడులు అందక ఎత్తిపోతల పథకాల కింద ఇబ్బందులు మొదలయ్యాయి. ముఖ్యంగా కోయిల్ సాగర్, నెట్టెంపాడు, భీమా, కల్వకుర్తి ఎత్తిపోతల పథకాల పరిధిలో ఈ పరిస్థితి కనిపిస్తోంది. సుమారు రెండున్నర లక్షల ఎకరాల్లో రైతులు వరి నాట్లు వేసుకున్నారు. ప్రస్తుతం ఇవి పొట్టదశకు చేరుకున్నాయి. జూరాల ప్రాజెక్టులోనూ నీటి మట్టం వేగంగా తగ్గుతూ వస్తోంది. ఎండలు ముదురుతుండటంతో పంటలకు నీటి అవసరం పెరుగుతోంది. బోర్లు, బావుల కింద కూడా రైతులు వరి సాగుకే మొగ్గు చూపడంతో భూగర్భ జలాల వినియోగం భారీగా పెరిగింది. కాలువలకు, వాగులకు, చెక్ డ్యాములకు రైతులు మోటార్లు వేసుకొని నీటిని పంటలకు తరలిస్తుండటంతో కరెంటు వినియోగం రెండింతలవుతోంది. ఈ నేపథ్యంలో కరెంటు కోతలు లేకుండా చూస్తూనే ఇక్కడి రైతుల పంటలను కాపాడాలని సీఎం రేవంత్ రెడ్డిని ఇటీవల జిల్లా ఎమ్మెల్యేలు కోరారు. దీంతో ప్రభుత్వం ముందస్తు చర్యలు ప్రారంభించింది. వేసవిలో తాగు, సాగునీటి అవసరాలకు ఇబ్బందులు లేకుండా జూరాల ప్రాజెక్టులోని కర్ణాటక నుంచి నీటిని తరలించేందుకు ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. తెలంగాణ ప్రభుత్వం తరపున రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు Palamuru D C C president, Devarakadra M L A అయిన జి మధుసూదన్ రెడ్డిల నేతృత్వంలో పాలమూరు ఎమ్మెల్యేలు ఇటీవల కర్ణాటక సీఎం సిద్దిరామయ్యను కలిసి వచ్చారు. ఇక్కడి రైతుల గోడును ఆయనకు ఎమ్మెల్యేలు వినిపించారు. కర్ణాటకలోని ఎగువ ప్రాజెక్టుల్లోని నీటిని దిగువకు వదలాలని విజ్ఞప్తి చేశారు. కర్ణాటక సీఎం సిద్దిరామయ్య కూడా ఇందుకు సానుకూలంగా స్పందించడంతో జూరాలకు కృష్ణా జలాలు పరుగులు తీస్తున్నాయి. ఇక తాగు, సాగునీటి ఇబ్బందులు ఉండవని దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అంటున్నారు. కొత్తకోట మండల పర్యటనకు వచ్చిన జీఎంఆర్తో T G nine face to face నిర్వహించింది.
బాగానే పిలిచినప్పుడు ఆశీర్వదించారు.
జిల్లాలో ఎండలు ముదురుతున్నాయి. యాసంగి పంటలు కానీ మిగతా తాగునీటి సమస్యలు కానీ ఇప్పుడిప్పుడే ఉత్పన్నమవుతున్నాయి. మనతో పాటు మహబూబ్ నగర్ డీసీసీ ప్రెసిడెంట్, అదేవిధంగా దేవరకద్ర ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది? దీనికి ప్రత్యామ్నాయంగా ఏ ఏర్పాట్లు చేస్తున్నారు?
సి ముఖ్యంగా ఇది రైతు ప్రభుత్వం. ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రిగా, ఒక రైతు బిడ్డ ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉండడం మేము మా అంటే మేము రైతు బిడ్డలుగా మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతులకు సేవ చేసుకునే అవకాశం, రైతుల బాగోగులు చూసుకునే అవకాశం మాకు దొరికినందుకు మేము భగవంతుని కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. సో ఒక రైతు బిడ్డగా రైతుల ప్రా ప్రాబ్లమ్స్ ఏందో తెలిసిన వ్యక్తిగా ఈరోజు యాసంగి పంటలో చాలామంది, ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా వరి సాగు పెద్ద ఎత్తున చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం ఈరోజు ఈ ప్రజాప్రభుత్వంలో రైతులు పండించిన మద్దతు ధరకుతో పాటు మద్దతు ధర ఇస్తూ మద్దతు ధరకు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ క్వింటాల్కి ఇవ్వడం వల్ల ఈరోజు రైతులు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. సో దాంట్లో భాగంగానే ఈరోజు రైతులందరూ కూడా పెద్ద ఎత్తున వరి సాగును సాగు చేయడం జరిగింది. సో మన ప్రాంతంలో కూడా ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గంలో కూడా రైతులు పెద్ద ఎత్తున వరి సాగు చేయడం జరిగింది. ఇక్కడ జూరాలకు సంబంధించిన వస్తున్న వస్తున్న నీళ్ళ కింద కానీ, అదే కోయిల్ సాగర్ కింద పంటలు వేసుకున్న రైతులు కానీ చాలామంది ఈరోజు వాళ్ళు రైతులు ఇబ్బందులు పడకూడదనే ఆలోచనతోన రైతులు ఎట్లాగూ పంటలు వేసుకున్నారు కాబట్టి వాళ్ళు యాసంగిలో లాస్ట్ తడులు రాక నీళ్లు సరిపోక పంటలు ఎండిపోవద్దనే ఆలోచనతోన మొన్ననే మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మా ముఖ్యమంత్రి గారితో పర్మిషన్ తీసుకొని మేము కర్ణాటక వెళ్ళి ఒక బృందంగా ఒక నలుగురు ఎమ్మెల్యేలు, ఒక మా మంత్రి గారు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు అందరం కలిసిపోయి కర్ణాటక ప్రభుత్వం దగ్గర రిక్వెస్ట్ చేయడం జరిగింది. మాకు ఒక ఐదు టీఎంసీలు నీళ్లు ఇడవండి నారాయణపూర్ నుంచి జూరాలకు, సో that నా జూరాలకు నీళ్లు ఇడిస్తే ఆ నీళ్లు సరిపోతే మాకు ఈ పంట పూర్తవుతుందని చెప్తే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి నాలుగు టీఎంసీలకు ఇన్ ప్రిన్సిపల్గా నాలుగు టీఎంసీలు ఇడవడానికి వాళ్ళు ఒప్పుకున్నందుకు మా ప్రాంత ప్రజల తరపున కూడా కర్ణాటక ప్రభుత్వానికి ఈ సందర్భం కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జూరాల కింద ముఖ్యంగా జూరాల నుంచి కోయిల్ సాగర్కు గతంలో ఎన్నడూ కూడా ఏ ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు యాసంగి సీజన్లో జూరాల నుంచి కోయిల్ సాగర్కు నీళ్లు తీసుకురాలేదు. కానీ నేను ఈరోజు ముందస్తుగానే రైతుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తు రేపు పొద్దున రాబోయే రోజుల్లో పడే ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని నిన్ననే అధికారులకు రిక్వెస్ట్ చేసి నేను జూరాల నుంచి నీళ్లు ఇడిపించడం జరిగింది. మోటార్స్ ఆన్ అయినాయి, ఇప్పుడు మోటార్స్ రన్ అవుతూ ఉన్నాయి. జూరాలు ఇప్పుడు మనకు కోయిల్ సాగర్కు నీళ్లు వస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా అదేవిధంగా శంకర సముద్రం కూడా మన నీళ్లు తీసుకురావడం జరిగింది. భీమా ఫేజ్ టూ కాలువ ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఈరోజు శంకర సముద్రం కూడా నీళ్లు నింపడం జరిగింది. ఎక్కడ కూడా రైతులు ఇబ్బందులు పడకుండా సాగునీటికి తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాబోయే ఎండలను దృష్టిలో ఉంచుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత మాది.
అయితే జిల్లాలో వేసవికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా మేము చూసుకుంటాం. అంటే ముఖ్యంగా తాగునీటి పథకాలు కానీ, అదేవిధంగా ఏదైతే లిఫ్ట్లు ఉన్నాయో వాటి ద్వారా కూడా నిలుస్తాం. శంకర సముద్రం సమస్య ఏదైతే ఉందో కుడికాల సమస్య, దాన్ని కూడా పరిష్కరిస్తామని చెప్పి చెప్తున్నారు. ఈ సమస్యలన్నీ కూడా అంటే వేసవిలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేస్తామని రైతులకంతా భరోసా ఇస్తున్నారు. Sridhar Rao, T G nine, Wanaparthy.